ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV seven YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు.
ప్రొద్దుటూరులో వస్త్ర వ్యాపారస్తులు దాదాపుగా ఆరు వందల మంది షాపులు ఉన్నాయి. గాంధీ రోడ్డు, శివాలయం వీధి, Vivekananda market, Balaji market, new new Vastrabharathi, old Vastrabharathi, ఇట్లా ఆరు వందల షాపులు ఉన్నాయి. ఇవి ఎవరు వ్యాపారం చేసుకుని వాళ్ళే మేము బతుకు నడుస్తున్నాం. ఇప్పుడు కార్పొరేట్ సంస్థలు అంటూ సిఎంఆర్ అంటూ ఆకృతి అంటూ పెద్ద పెద్ద సంస్థలు వస్తున్నాయి. వాళ్ళకు పోటీగా వాళ్ళని వాళ్ళని ఫాలో అయ్యే కంపెనీలు, కార్పొరేట్ సంస్థలు, బట్టల వ్యాపారస్తులు ఇంకా చాలా వచ్చేటి ఉన్నాయి అని బయటంతా వినికిడి ఉంది. ఈ సందర్భంలో మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మా సమస్యను విన్నవించడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా దీనికి బాగా స్పందించి మాకు తోడ్పాటు ఏర్పాటు చేస్తామని జరిగింది. దీనికి కార్య దీనికి కావాల్సిన కార్యక్రమంలో మేము సీఎం గారిని కూడా నిన్నటి దినము కలవడం జరిగింది. అక్కడ కూడా ఆయన ప్రొద్దుటూరుకు సంబంధించి చిన్న వ్యాపారస్తులు ఉన్నారు, వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు చేద్దాము, అవన్నీ ఆలోచన చేద్దామని చెప్పేసి ఎంపీ గారికి కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారిని కూడా మీరు కలుపుకొని ఎంపీ గారితో కూడా మీరు తోడ్పాటు చేసుకుని పో వెళ్ళండి. మేము ఏ సంస్థలకు వ్యతిరేకమైతే కాదు, కాకపోతే మేము మేము చేసే చిన్న వ్యాపారస్తులు వివేకానంద మార్కెట్ ఒక రోజు చేసే నూట ఇరవై అంగలు చేసే వ్యాపారము వాడు ఒక్కడే, ఆ కార్పొరేట్ సంస్థలు ఒక్కరే ఆ వ్యాపారం చేయగలరు. కాబట్టి మేము వ్యాపారం చేసుకోవాలంటే ఇక ఉండే పరిస్థితి లేదు. ఇక్కడి నుంచి ఇతను ఉండనైనా తర్వాత ఇంకా వేరే వాళ్ళు కూడా రాకుండా మా ప్రయత్నం చేయాలనేది మా ఆందోళన. బిగ్ బజార్ అని చెప్పేసి పిఎన్ఆర్ కాంప్లెక్స్లో పెట్టారు. పెడితే అప్పుడు ఎమ్మెల్యే గారు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు స్పందించి వచ్చి వాళ్ళని వెంటనే ఆ రోజు సాయంత్రంకే ధర్నా చేసి మేము అంతా బట్టల వ్యాపారస్తులు అందరం కలిసి ధర్నా చేస్తే ఆయన మాకు తోడుగా ఉండి వాళ్ళని ఆ రోజు సాయంత్రానికే ఖాళీ చేసి పంపించడం జరిగింది. వివేకానంద మార్కెట్ అయితే సఫర్ అయింది, కానీ మాకు సిఎంఆర్ అనేది మెయిన్ ప్రాబ్లం అయింది. సిఎంఆర్తో పాటు ఇంకా ఒక ఐదారు వాళ్ళ గ్రూపులు, అంటే వాళ్ళకు సంబంధించిన గ్రూపులు వస్తున్నాయని చెప్పి మాకు స్పీడ్ స్పీడ్గా బజార్లో మనకు న్యూస్ వినపడతా ఉంది.
ఆరో తేదీ మార్కాపురంలో ఓపెన్ అయింది. మార్కాపురం అంటే చాలా చిన్న ఊరు, జమ్మలమడుగు లాంటిది. అక్కడ కూడా వాళ్ళు వదిలిపెట్టలేదు. ఇక్కడ చుట్టుపక్కల కూడా వచ్చేస్తారు. అక్కడి నుంచి ప్రొద్దుటూరుకి రావడానికి కూడా చుట్టుపక్కల మైదుకూరు కానీ, జమ్మలమడుగు కానీ, బద్వేలు కానీ, పులివెందుల కానీ ఇక్కడి నుంచి వచ్చే జనాభాలు కూడా ప్రొద్దుటూరుకి తగ్గిపోతారు. కాబట్టి మేము విన్నవించుకునేదంటే మూడు లక్షల పైన నాలుగు లక్షల పైన జనాభాలు ఉండే ఊర్లలో వెళ్ళి వ్యాపారం చేసుకోమనండి, తప్పులేదు. దీన్ని అడ్డుపడేదానికి మేమేం అడ్డం లేదు. వ్యాపారం ఎవరైనా ఎక్కడైనా చేసుకోవచ్చు. చిన్న ఊర్లలో చిన్న చిన్న షాపుల దగ్గర మొత్తం మీరే వ్యాపారం చేసుకుంటే ఇంతమంది బతకాల్సిన బతుకు లేకుండా పోతుందనేది మా ఆలోచన.
ఒక్క కార్పొరేట్ సంస్థ ప్రొద్దుటూరులో ఉండే బిజినెస్ అంతా దోచుకుంటుంది, ఒక్క వ్యక్తి బాగుపడుతున్నాడు. దాదాపు అంటే కనుక ఆరు వందల బట్టల షాపులు ఉన్నాయి, ఐదు వేల మంది వర్కర్లు ఉన్నారు. నెక్స్ట్ గోల్డ్ వాళ్ళు కూడా వస్తారు, రాకుండా పోరు. ఒకసారి గోల్డ్ వాళ్ళు వస్తే అవి ఒక ఆరు వందల నుంచి ఎనిమిది వందలు ఉన్నాయి, వాళ్ళు ఒక ఐదు వేల మంది వర్కర్లు ఉన్నారు. అంటే ఇద్దరు ముగ్గురు బాగుపడేదానికి ప్రొద్దుటూరులో ఇరవై నుంచి ముప్పై వేల మంది నాశనం కావడానికి సిద్ధపడాలి. అది ఎంత మటుకు సమంజసం అనేది ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. చిన్న కుటుంబాలు చితికిపోతాయి. వాళ్ళు వ్యతిరేకం కాదు వాళ్ళకి, మేము ఎక్కడైనా సిటీలో పెట్టుకోమనండి. ఇంత చిన్న ఊర్లో వచ్చి ఇలా దోచుకోవడం అనేది పద్ధతి కాదు అనేది మా పద్ధతి, మా బాధ. మేము బతకాల, మా పిల్లోళ్ళు బతకాల. ఇలా పెద్దవాళ్ళు వచ్చి మా మీద పడితే మేము ఎలా బతకాలా? మేము బతకలేదు అంటే కనుక మా తర్వాత నెక్స్ట్ ఏముంది, మేమే ఉన్నాము, బిజినెస్ సంపాదిస్తాను, ఒక లక్ష సంపాదించాను అనుకోండి, లక్ష ప్రొద్దుటూరులోనే ఖర్చు పెడతాను. అది ఒక హోటల్కి కావచ్చు, ఒక బిర్యానీ సెంటర్కి కావచ్చు, ఒక ఐస్ క్రీమ్ కావచ్చు, ఏదైనా కానీ తింటాం ఫ్యామిలీ. వాళ్ళు వచ్చే ఎక్కడ సంపాదించింది ఎక్కడ పెట్టుకుంటారు ఎవరికి తెలియదు. ప్రొద్దుటూరుకి అయితే ఒక్క రూపాయి ఆదాయం ఇవ్వరు. ఒక ప్రొద్దుటూరుకి ఏమన్నా ఆదాయం వాళ్ళు ఇస్తారా అంటే ఒక అడ్వర్టైజ్మెంట్ ఇది ఇస్తారు అంతే, ఒక కరెంటు బిల్లు, అంతకు మించి ఆదాయం అయితే ఇవ్వరు. మీరు కూడా గమనించండి. ఇది వరకు అన్నారన్న సీఎంఆర్లో మా దగ్గర అంటే కొద్దిగా రేట్లు తక్కువ ఉన్నాయని, అదైతే అవాస్తవం అన్న, తక్కువ ఏమీ లేవు. వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడెక్కడ వాళ్ళ మిగిలిన స్టాక్ అంతా ఫ్రెషింగ్ చేసి నీట్గా పాత స్టాక్ను రేట్ తక్కువ పెడతారు. అది కూడా ఒకటి రెండు ఐటాలే, మిగతా ఏది తక్కువ ఉండదు. అలా తక్కువ ఇవ్వాలనుకుంటే రామరాజ్ కానీ బ్రాండెడ్ ఐటమ్స్ ఎందుకు వాళ్ళ దగ్గర లేవు? మీరు కూడా అది కొంచెం ఆలోచన చేయాలి. బ్రాండెడ్ ఐటమ్ ఉండదు వాళ్ళ కాడ, గమనించండి. అంతా వాళ్ళ చేతిలో ఉండే లేబుల్సే ఉంటాయి, అది వాళ్ళ ఇష్టం వచ్చిన రేట్ వేసుకుంటారు.